Jamaat-e Islami Hind Children's Islamic Organisation of India ఆధ్వర్యంలో మట్టిలో చేతులు హృదయంలో దేశం అనే కార్యక్రమం జరిగింది. నెల్లూరు జెండా వీధిలోని పిఎన్ఎం హైస్కూల్, గంజి ఖానాలోని మున్సిపల్ ప్రైమరీ స్కూల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాలల ఆవరణలో ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులతో కలిసి ఆర్గనైజేషన్ సభ్యులు మొక్కలు నాటారు. ఒక్క చెట్టు వెయ్యి వరాలు అంటూ ప్లకార్డులు ప్రదర్శన చేపట్టారు. అనంతరం జమాతే ఇస్లామీ హింద్ నెల్లూరు నగర అధ్యక్షులు సయ్యద్ నవీద్ అహ్మద్, ఆర్గనైజేషన్ సభ్యులు మీడియాతో మాట్లాడారు. ఒక విద్యార్థి చెట్టు నాటడం భవిష్యత్తు తరాలకు ఇచ్చే గొప్ప కానుకగా అభివర్ణించారు. ఈ ఉద్యమంలో ప్రతి పౌరుడు భాగస్వామిగా మారితేనే దేశం పచ్చగా మారుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో అన్వర్ బేగ్, యాకూబ్, ఇలియాజ్ హుమాయిన్ ఖాన్, సాజిద్, అబుల్ హసన్, సిఐఓ రాష్ట్ర కమిటీ మెంబర్ అస్మా నురాన్, అమీరా, మజ్దక్, ఆయేషా ఖాతున్, సఫియా అఖ్తర్, అఫ్రోజా, సిఐఓ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మట్టి डालो डालो.
हाँ, पानी।
जरा हटो बेटे, हटो, मट्टी मट्टी में खेले सका देखो।
बेटे ये ये फोन ले बाजू का पीछे आ बेटे।
हाँ, मट्टी पूरी लगा लो।
Very good. हाँ, डालो।
ते तुम्हारा फोन दे, तुम्हें हाले ते निकाला दे, तुम्हें काम देख ले जो तुम्हें ऑन करो करो इधर जो अपना फोटो डालते तुम्हें जो
इधर दूर से कौन है?
ऑन कैसा।
आन आन को बस नंबर आता है।
डालो बेटा, डालो डालो डालो, मैं भी डालना मट्टी इधर हटो। हाँ, प्रदा कहाँ डालो।
మాట్లాడతారు. ప్రతి ఒక్కరూ పిల్లల చేత మా పిల్లలకి మంచి అలవాట్లు కావాలి. చెట్ల ద్వారా మనకు ఏం వస్తుంది? ఆక్సిజన్ వస్తుంది. దానివల్ల ప్రయోజనం ఏంటి పిల్లలకి తెలియాలి. మా ముహిమ్ ట్వంటీ జూన్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి జూలై ట్వంటీ ఫిఫ్త్ వరకు జరుగుతుంది. ఇందులో భాగంగా చిన్న పిల్లకాయలకి ద్వారా వన్ మిలియన్స్ చెట్లు వేయాలని మా టార్గెట్ ఉంది. అందులో అందరూ దీనికి సహకరించాలి.
Alaikum warahmatullahi wabarakatuh. My name is Asya Mariam. I am C I O student. Today our muhim is about hands in soil, hearts with India. Today I am telling about plantation. Trees are our best friends. They keep our earth green. Birds, they give us oxygen. Birds make their nest on the trees. Trees gives us shadow in summer. They gives us, they keep our environment cool. They keep our environment cool. So have, so we have to Grow more trees and thank you.
సోదరులారా, ఈరోజు జమాతే ఇస్లామీ హింద్ మరియు Children Islamic Organisation of India C I O ఆధ్వర్యంలో దేశవ్యాప్త ఉద్యమం ఒకటి చేపట్టనున్నాము. అదేంటంటే ఈ దేశంలో ఒక మిలియన్ చెట్లు నాటే ఉద్యమం చేపట్టడం జరిగింది. Plantation hands in soil hearts with India, అంటే మట్టిలో చేతులు హృదయంలో దేశం అనే నినాదంతో ఈ యొక్క దేశవ్యాప్త ఉద్యమం చేపట్టినాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం చిన్నపిల్లల నుంచే చిన్నపిల్లల్లో వాళ్ళల్లో ప్రకృతి నుంచి ప్రకృతితో ప్రేమ కలిగించాలని. అదేవిధంగా ఇప్పుడు మనం గమనిస్తున్నాం, ఏ విధంగా అయితే ప్రజ ప్రభుత్వ ప్రభుత్వాలు ఏ చెట్లను నరికి ఎన్విరాన్మెంట్ని పాడు చేస్తున్నాయో దాని యొక్క ప్రతిఫలం పిల్లల మీద, భవిష్యత్ తరాల మీద పడుతుంది. అదేవిధంగా ఇప్పుడు మేము ఈ యొక్క ఒక మిలియన్ చెట్లు ఏదైతే నాటుతున్నామో ఈ యొక్క చెట్లు ఇది కేవలం ఒక చెట్టులాగా భావించకుండా ఈ యొక్క జీవంలాగా భావిస్తున్నాము. ప్రతి ఒక్కరికి ఇది జీవితం కల్పిస్తున్నాయి కల్పిస్తుందని మేము భావిస్తున్నాం. అదేవిధంగా రానున్న కాలంలో భవిష్యత్ తరాలకు ఈ పిల్లలే, నేటి పిల్లలే రేపటి పౌరులు అంటారు. ఈ పిల్లలకే వాళ్ళకి ఇప్పటి నుంచే ఈ ప్రకృతి నుంచి ఈ యొక్క ప్రేమ, ప్రకృతి ప్రకృతి నుంచి వచ్చే లాభం గురించి తెలిస్తే వాళ్ళు రాబోయే కాలంలో వాళ్లే ఈ యొక్క పాలసీ మేకర్స్ కాబో కాబోవచ్చు. వాళ్ళకి ఈ యొక్క అనుభవం తెలియడానికి ఇంకో విషయం ఇంకో విషయం ఏంటంటే దేశభక్తి అంటే కేవలం నినాదాలతో కాకుండా, దేశభక్తి అంటే కేవలం జై హింద్ అనే నినాదంతో కాకుండా, దేశభక్తి అంటే ప్రతి ఒక్క దేశంలో ఉన్నటువంటి ఒక చెట్టును నాటినా కూడా దేశంలో ప్రేమించినట్టే అనే భావంతో మేము జమాతే ఇస్లామీ హింద్ వారు మరియు ఈ చిన్నపిల్లల ఆర్గనైజేషన్ సిఐఓ ఆధ్వర్యంలో ఈ యొక్క చే ఆరే ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది.
एक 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 अब हो गया।
నా పేరు మజ్దకు, స్థానిక జమాతే ఇస్లామీ హింద్ మహిళా విభాగం అధ్యక్షురాల్ని. ఈరోజు ఒక మహత్తర ఉద్యమం చేపట్టాము. జూన్ ఇరవై ఐదు నుంచి జూలై ఇరవై ఆరు వరకు. దీని mission plants one million trees, అంటే సుమారుగా వన్ మిలియన్ ట్రీస్ని దేశవ్యాప్తంగా చెట్లు నాటాలని ఒక కార్యక్రమం ప్రారంభించాము. మన రాష్ట్రంలో కూడా సుమారుగా ఒక లక్ష చెట్లు నాటాలని, చిన్నపిల్లల చేత నాటాలని ఈ కార్యక్రమం చేపట్టాము. ఈరోజు అభివృద్ధి పేరుతో అడవుల్ని నాశనం చేస్తున్నారు, చెట్లని నరుకుతున్నారు. దీనివల్ల కాలుష్యం ఎక్కువగా పెరిగిపోతుంది, వాతావరణంలో వేడి ఎక్కువ అవుతుంది, వాతావరణంలో అనేక మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. దీనివల్ల ప్రజలు, జీవరాశులు, నీటిలో ఉండే జీవరాశులు కూడా ఇబ్బందికి గురవుతున్నారు. కాబట్టి జమాతే ఇస్లామీ హింద్ సిఐఓ ఆర్గనైజేషన్ ద్వారా పిల్లల చేత ఈ చెట్లు నాటే కార్యక్రమం చేపాము, చేస్తున్నాము. దీని వెనక ఒక ముఖ్య ఉద్దేశము, పిల్లల చేత ఎందుకు చేపిస్తున్నామంటే పిల్లలలో పర్యావరణ గురించి మరియు దేశం పట్ల ప్రేమను వాళ్ళలో జనింపజేయడానికి, రెండు పిల్లల్లో ఉండే సార్థకతను సామర్థ్యాలను మరియు సృజనాత్మక వెలుగులో తీసుకొచ్చి వాళ్లకు ఉత్తమ పౌరులుగా, మంచి విశ్వాసిగా తీర్చిదిద్దాలని, ఇంకోటి మంచి పనులు చేయడానికి వాళ్ళలో ఇలాంటి ఎప్పుడు ఎల్లవేళలా సిద్ధంగా ఉండటానికి ఇలాంటి మంచి కార్యక్రమాలు ద్వారా వాళ్ళని ఉత్సాహం కల్పించడానికి ఉద్దేశంతో పిల్లలకు ఈ పిల్లల చేత ఈ చెట్లను నాటించే కార్యక్రమం చేస్తున్నాము.
रहमतुल्लाहि व बरकातहू। ये सी आई ओ का प्रोग्राम जो है एक महीने का मुहिम है, जून ट्वेंटी फिफ्थ से जून जुलाई ट्वेंटी सिक्स तक चलेगा। इसमें सी आई ओ मतलब चिल्ड्रंस इस्लामिक ऑर्गेनाइजेशन, ये पूरे ऑल इंडिया के तौर पर चलता है, चल रहा है प्रोग्राम। इसमें हमारा टारगेट वन मिलियन तलक वन मिलियन हमारा मिशन है झाड़ा लगाने का, पौधे लगाने का। हाँ, हमारे स्टेट में, हमारे नेल्लूर में इंशाअल्लाह ये वन लाख तो भी झाड़ लगाने की कोशिश है। इसमें छोटे बच्चों को लेकर कहीं को तो किस वास्ते का तो छोटे बच्चों को ये अच्छा, ये इसके झाड़ा से क्या, ये पौधे लगाने से क्या फ़ायदा है, इसके ज़रिए से फ्री से हम लोग को अल्लाह ऑक्सीजन देता, ऑक्सीजन मिलता है। इसीलिए बच्चों को छोटे आदत, अच्छे आदत मिलना बच्चों को, इसके इसके वास्ते तरबियत होने के वास्ते हमें ये कोशिश करते हैं। इसमें हर बच्चे, हर जने कोशिश करना, हर बच्चे भी लगा पौधे लगाने की कोशिश करना, खाली हमारे बच्चे नहीं, हर हर इंडिया के, हर स्टेट के, हर नेल्लूर के इंशाअल्लाह पौधे लगाने की कोशिश करें।
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact zero four zero six eight double three double four double five.